హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో మష్రూమ్స్ వెజ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తానండి. పిల్లల లంచ్ బాక్స్కైనా అలాగే రుచిగా ఎప్పుడైనా తినాలి అన్న రోజు కూరలే కాకుండా ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నా కానీ ఇలా తయారు చేసి పెట్టండి, కమ్మగా నోటికి రుచిగా తినేస్తారు, అంత బాగుందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ మీరు చూడొచ్చండి. వీడియో నచ్చితే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసానండి. అది కాస్త వేడయ్యాక టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి మష్రూమ్స్ తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని ఇలా పొడవు ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేపుకోవాలండి. అలాగే వీటిలో కొంచెం సాల్ట్ వేసాను. ఆ సాల్ట్ అంతా వీటికి పట్టే విధంగా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని నాలుగైదు నిమిషాల సేపు బాగా నేతిలో వేపుకొని ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత చూడండి, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఒక క్యాప్సికమ్ ఇలా పొడవు ముక్కలు, అలాగే కొంచెం క్యాబేజీ ముక్క తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, ఇలాగ అన్నీ కట్ చేసి పెట్టుకోండి. నేను క్యారెట్ నా దగ్గర లేదండి, మీ దగ్గర ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి. చూడండి, పచ్చిమిరపకాయలు క్యాబేజీ వేసాను. ఇవన్నీ కొంతసేపు బాగా వేపుకోండి. ఇలా కొంచెం వేగిన తర్వాత చూడండి, క్యాప్సికమ్ వేస్తున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. అన్నీ నీట్గా వేసుకొని ఇప్పుడు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోండి. ఇలా కలుపుకుంటూ బాగా వేపుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంతసేపు బాగా ఇలా కలుపుకుంటూ వేపుకోండి. చూడండి, అన్నీ బాగా వేగాయి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. అలాగే ఒక పది పన్నెండు బీన్స్ తీసుకొని శుభ్రం కడుక్కొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఇదే టైంలో మీరు క్యారెట్ ఉంటే అది కానీ ఇలా ముక్కలు చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ బాగా వేపుకోవాలండి.
కాసేపు వేపుకొని ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని వేపుకోండి. మిరియాల పౌడర్ అండి, ఒక టీ స్పూన్ నిండా వేసుకోండి. మీరు తినే కారం బట్టి కొంచెం పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. మనం పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి. ఒక half teaspoon garam masala powder కానీ వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ వేసుకోవాలి. ఇవి కానీ ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి వెజిటేబుల్స్ని. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చానండి. ఒకసారి ఇవన్నీ కలుపుకోండి. ఇప్పుడు అన్నం పొడి పొడిగా వండుకొని చల్లార్చి పెట్టుకున్నానండి ఫ్యాన్ కింద. చూడండి, అన్నం ఇలా పొడి పొడిగా వండుకోండి. ఒక గ్లాస్ రైస్తో చేశాను. అన్నం అంతా నీట్గా ఇప్పుడు కడాయిలోకి వేసేసుకోండి. సోయా సాస్ అండి రెండు స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. రైస్కు పట్టే విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒకసారి మీరు రుచి చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ సరిపోతే సర్వ్ చేసుకోండి. చూడండి, రైస్ అంతా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర తరగండి. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ రైస్లో ఒకసారి ఇది బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమేను. వేడివేడిగా mushroom veg fried rice ready అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్స్కి ఇలా చేసి ఇచ్చి పంపించండి. ఒక్క మెతుకు లేకుండా నీట్గా తినేసి ఖాళీ బాక్స్ తీసుకొస్తారండి. అంత బాగుంది. అలాగే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా తయారు చేసి పెట్టండి, ఎంత రుచిగా తింటారో. మీరు ఎప్పుడన్నా ఇలా మష్రూమ్స్ తెచ్చుకున్నప్పుడు మీరు కానీ ఇలా తయారు చేసుకొని తిని మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మా వీడియోస్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.